దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యము చదువుకున్నారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రభుతో సమయాన్ని గడపండి. మనము దేవునితో సమయాన్ని గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడు చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాత్రం మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనమును చదువుకుందాం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు ప్రతి మానవుని జీవితంలో ఏదో ఒక కష్టం, ఏదో ఒక శ్రమలు, ఏదో ఒక నిందల గుండా, అవమానముల గుండా, కష్టాల గుండా వెళుతూ ఉండవచ్చు. కుటుంబంలో ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. మీరు అనుకోవచ్చు, ఈ అప్పులన్నీ కూడా ఎంతకాలం ఉంటాయి, ఎప్పుడు తీరుతాయి, ఎప్పుడు ఈ కష్టాలు తీరుతాయి, ఈ కష్టాలన్నీ నాకేనా, ఈ శ్రమలన్నీ నాకేనా, దేవునికి నేను జ్ఞాపకము లేనా, దేవుడు నన్ను మర్చిపోయాడా, అందుకే నాకు ఈ శ్రమలు అని అనుకుంటూ ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే, ఈరోజు నీకున్నటువంటి కష్టం, నీకున్నటువంటి శ్రమ, నీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈరోజు మీ జీవితంలో ఉండవచ్చు. ఈరోజు వాక్యం తెలియచేస్తూ ఉంది, అవి కొంచెము కాలము మాత్రమే.
ఈ శ్రమల తర్వాత దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. నీ యొక్క పరిస్థితిని ఖచ్చితంగా మారుస్తాడు. ఈ సమస్యలు శాశ్వతంగా ఉండవు, ఈ కష్టాలు శాశ్వతంగా ఉండవు. ఒకరోజు దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. బైబిల్ గ్రంథములో ఎంతోమంది జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేసి వారిని స్థిరపరిచి ఆశీర్వదించాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనంలో ఒక స్త్రీని మనం అక్కడ గమనిస్తాం. ఆమె ఎవరంటే పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరిచి దయ్యము పట్టిన ఒక స్త్రీ. ఎన్ని సంవత్సరములండి? పద్దెనిమిది సంవత్సరముల నుండి బలహీనపరచు దయ్యము పట్టినటువంటి స్త్రీ. ఈమె పరిస్థితి ఎలా ఉంది అంటే ఇక్కడ గమనిస్తున్నాము పదకొండవ వచనము నుండి, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. ఆమె చక్కగా నిలవడానికి శక్తి లేదు, బలము లేదు, నడుము వంగిపోయి ఉంది, అందరిలాగా నిలబడలేనటువంటి స్థితి, దేవుని బిడ్డల వంగినటువంటి స్థితి. అటువంటి స్త్రీ జీవితాన్ని దేవుడు చూచి ఆమెను బాగుపరిచినట్లుగా, చక్కగా నిలబడేటట్లుగా దేవుడు అక్కడ చేశాడు, ఆశీర్వదించాడు. పరిస్థితిని దేవుడు మార్చాడు. పద్దెనిమిది సంవత్సరముల నుండి ఆమె బాధపడుతూ ఉంది. కానీ దేవుడు ఆమెను స్థిరపరిచి బలపరిచి ఆమె యొక్క పరిస్థితిని మార్చి దేవుడు సహాయం చేసినట్లుగా, చక్కగా నిలబడేటట్లుగా దేవుడు కృప చూపించాడు, శక్తిని అనుగ్రహించాడు. కష్టము కొంచెము కాలమే, బలహీనత అనారోగ్యము కొంచెము కాలమే. దేవుడు ఖచ్చితంగా పరిస్థితులను మారుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఈ స్త్రీ యొక్క జీవితంలో దేవుడు అద్భుతం చేయుటకు గల కారణం ఆమె దేవునికి దగ్గరగా ఉంది. సమాజ మందిరమునకు దేవునికి దగ్గరగా ఉండి దేవుని వాక్యమును వింటూ ఉంది. దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు నీవు కూడా దేవునికి దగ్గరగా ఉండగలిగితే, దేవుని పాదాలు పట్టుకోగలిగితే నిన్ను కూడా స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభువా. మమ్మలను స్థిరపరిచే దేవుడవు, బలపరిచే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు నాయన. మా పరిస్థితులు మార్చే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. వీరు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానము సంతోషము దయచేయమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాలు జరిగించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.